రాళ్ళల్లో ఇసకల్లో రాసాను ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. రాళ్ళల్లో ఇసకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. టీ కాఫీ తాగారా? నేనైతే ఇప్పుడే టీ తాగుతున్నానండి. ఇంకా మా పింకీ వచ్చే టైం అయితే అయ్యింది. ఇప్పుడే కూరగాయలకి వెళ్ళొచ్చాం, నేను మా ఆయన వెళ్ళి తీసుకొచ్చుకున్నాం. మా పింకీ వచ్చే టైం అయింది కదా. ఇంకా మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా కూరగాయలు ఏం చేసుకోను తెచ్చుకోలేదు. ఇంకా నిన్నేమో పులిహోర పులుసు కలిపాను కదా. ఇంక ఈరోజు కూడా మామిడికాయ పచ్చడి ఫ్రెష్గా ఉంది కదా, మామిడికాయ పచ్చడి, పప్పుల పొడి, కొంచెం ఆయిల్ వేసుకొని రైస్ అయితే తినేసాను. <laughs> మా పింకీ వాళ్ళకి కూడా అదే పెట్టా, క్యారేజీలో పెరుగన్నము, కొంచెం ఆవకాయ అన్నం పెట్టాను. హాయ్ పింకీ, హాయ్ స్వామి, ప్రదీప్ స్వామి, హాయ్. కుక్క పిల్లలు ఉన్నాయి కదండి. పింకీ తాకమాకమ్మా, వాటికి చాలా పురుగులు ఉన్నాయి అసలు చెవుల్లో కూడా. అదిరిచ్చు వెళ్ళిపోతాయి. హాయ్ అను. వాటికైతే అండి బ్లడ్ తాగుతాయి కదా కుక్కలకి, పురుగులు ఉంటాయి కదా టిక్స్, అవి ఎక్కువగా ఉన్నాయండి చెవుల్లో కూడా. అసలు గుప్ప గుప్పగా ఉన్నాయి, కుప్పలు కుప్పలే చెవుల నిండా కూడా. తాకమాకమ్మ, మళ్ళీ మా లక్కీ గాడికి ఏడెక్కుతాయా అని భయం వేస్తుంది. ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయండి, ఇక్కడ గేటు దాకా ఇప్పుడు కూడా వచ్చి కేకలు పెడుతున్నాయి అవి. అదిరిచ్చేసరికి కిందకి వెళ్ళిపోయాయి. మా లక్కీ గాడికి ఎక్కితే ఎట్లా, మేము అల్లాడతాం. చూడు పింకీ కోసం ఎవరు లేరుగా పొద్దున్నుంచి. తీస్తున్నాము. ఓంది. నువ్వా? నువ్వు తీస్తావా ఏంటి తాళం? వామ్మో, చాలు చాలులే పదా. కర్రేది.
రాని పింకీని రాని. మా లక్కీ గాడికైతే కొంచెం ఫుడ్ ఇదండి. ఏంటయి పెడిగ్రీ గట్టిగా ఉన్నాయండి. మన కందిపప్పు ఉంటాయి చూడండి గట్టిగా, అలా ఉన్నాయి. ఇంకా వేడి నీళ్ళల్లో వేయమని చెప్పారు. అప్పుడు మాకు కుక్క ఇచ్చారు కదా వాళ్ళు. ఏదో అన్నం వండుతున్నా పెరుగన్నం తింటుందిలే అని చెప్పి వేడిగా అన్నం అయ్యాక అది ఆగేటట్టు లేదు మా లక్కీ. ఇంకా అందుకని ఈలోపు ఒక 2 స్పూన్స్ ఇవి వేస్తే వేడి నీళ్ళల్లో నానతాయి, తినిద్ది కదా. అలానే ఇస్తే ఏదో పట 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 నములుతుంది. మరి పళ్ళు నొప్పి లేవో ఏమో, అంత గట్టిగా ఉన్నాయండి అవి మాత్రం, పెడిగ్రీ మాత్రం. ఇదండి మా ట్యాంకీలో నీళ్ళు అయిపోయాయి. ఇక్కడ బకెట్లో పెట్టుకుంటాను కదా, సరిపోతాయి. ఏంటి చెప్పు, ఏంటో నీకే ఫుడ్. వెయిట్ వెయిట్, కొంచెం చల్లగా అయితే ఇస్తా. చూడండి అరుస్తుంది, వినిపిస్తుందా? మా కింద కుక్క పిల్లలకి చూసారా, టిక్స్ అండి, బ్లడ్ తాగుతాయి కదా అవి. మా లక్కీ గాడికేమో ఏదో వారానికి 1-2 కనిపిస్తూ ఉంటాయి, తీసేస్తాం ఎప్పటికప్పుడు. ఇది కూడా వాళ్ళ మదర్ దగ్గర నుంచేగా పాలు తాగుతూ వచ్చిన పిల్లే. ఇంకా వాటికైతే మాత్రం కింద పిల్లలకి చెవుల్లో నిండా అన్నన్ని ఉన్నాయండి పాపం, ఎలా తట్టుకుంటున్నాయో ఏమో మరి. ఇంకా మా ఆయనేమో, మా ఆయనకి చెప్పా టిక్స్ పౌడర్ అని అమ్ముతారు, కొంచెం తెచ్చాయి అదైనా చల్లు అని. అలా చూస్తూ ఉండలేం కదా, అసలు ఎంత స్ప్రెడ్ అయిపోయి ఉన్నాయో బాగా అసలుకి. మా లక్కీ కేడెక్కుతాయా అని భయం వేస్తుంది నాకైతే. ఇప్పటి నుంచే మెట్లెక్కి పై దాకా వచ్చేస్తున్నాయి. ఇంకా మరి ఇంకొద్దిగా పెద్ద అయితే ఆపుతామా? ప్రస్తుతానికి గేటుకి ఏదో అడ్డం పెట్టాడు, ఇంకో సగం ఓపెన్లోనే ఉంది గేటు. మరి ఆ సగం కూడా మూసేస్తే గానీ అవి రావు, ఇంకా పెద్ద అయిపోయాయి కదా. ఏంటి చెప్పు, అరుస్తున్నావు తెగ. నీ ఫుడ్డే లేవమ్మా, మేమేమైనా తిన్నామా ఏంటి? ఏం ఫుడ్డో ఏంటో అది, మేము ఎందుకు తింటాం నీ ఫుడ్? చూడు అరుస్తుంది తెగ. అన్నం పొయ్యి మీద పెట్టుకుందాం అనుకుంటున్నా. ఉండు వెయిట్ చేయి, అది కాలుతుంది గిన్నె. అబ్బా కాలుతుంది నాన్న, ఆగు ఇస్తా.
పింకీని చూడండి, అన్నం తినమని చెప్తే ఆవకాయ బాగుంది. పాపం డైలీ అన్నం తినమన్నా తినలేరులేండి, పిల్లలు స్కూల్లో అలసిపోయి వస్తారు. దోశ పిండి లేదండి, దోశ అయినా పోసిద్దామంటే. ఇంకోసారి అరిచావో చెప్తున్నా. వేస్తా నాలుగు అరిచావంటే. ఇంకా కూరగాయలు తీసుకొచ్చా, సర్దాలి. ఇదిగోండి ఇవిగోండి వెజిటేబుల్స్. ఇవి మాకు దగ్గర దగ్గర 10 రోజులు వస్తాయండి. నేను ఓ అని కాజేయను, 10 రోజులు. ఇంకా 2 రోజులు ఎక్స్ట్రా కూడా వచ్చేలాగే చూసుకుంటా, దాదాపు 2 వారాలు వచ్చేలాగా. గబగబా కాజేసుకోకూడదు కూరగాయలు. ఇవి కూడా తెలివిగా వాడుకోవాలండి వంటింట్లో. తెచ్చారు కదా మగవాళ్ళు అని చెప్పి ఓ వాడేయకూడదు, కొంచెం అర్థం చేసుకోండి. అవి రెండు అవి రెండు అవి రెండు అవి రెండు తగ్గిస్తూ వచ్చామనుకోండి, ఇంకా 3 డేస్ ఎక్స్ట్రా వస్తాయి మనకు కూరగాయలు. అదన్నమాట సంగతి. వీటిని నేను 2 వారాలు ఎలా అయినా సరే తెప్పిస్తా. ఇవి ఎంత ఇప్పుడు కూరగాయలు కొంచెం రేటుగానే ఉన్నాయి, చూసుకొని వాడుకోండి అబ్బా. అందరం మరీ హై క్లాస్ వాళ్ళం ఏం కాదు కదా. టమాటాలు 2 కేజీలు వచ్చి 100 రూపాయలు ఉంది ఈరోజు. ఇంక ఇవి మొత్తం వచ్చేసి 350 రూపాయలు, 350 కరెక్ట్గా. నిమ్మకాయలతో సహా ఒకేసారి తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను తెలియక మా లక్కీ గాడికి అయితే ఫుడ్ ఎక్కువ ఎక్కువ పెట్టేసా. మనకి పెద్దగా తెలియదు కదా, ఫుడ్ ఒక 6 టైమ్స్ అలా పెట్టేశాను అనమాట. అందుకే గ్రోతింగ్ ఎక్కువగా వచ్చేసింది, తొందరగా పెద్దదైపోయింది మా లక్కీ. ఇంకా మా అమ్మ చూసి ఏంది అది పెట్టడం, మొన్న వెళ్ళారు కదా 2 రోజులు ఉన్నాను కదా, ఇంకా అంత పెట్టకూడదు, ఏదో 2-3 స్పూన్లు పెడతారు, చిన్న కప్పుకి పెడతారు, అంత పెట్టకూడదు, వాటికి బాగలేకుండా వస్తుంది త్వరగా అనింది. అంటే మేము కుక్కలు పెంచాం కదండి, మా కుక్కలు దాదాపు 3 కుక్కలు కదా, 3 కూడా ఒక్కొక్కటి 4-5 సంవత్సరాల వరకు బ్రతికాయి.
నాకు తెలియదండి, అందుకని ఎక్కువ పెట్టా. ఇప్పుడు కూడా అందుకే ఇవి పెడిగ్రీ కదా, 2 స్పూన్లే పెట్టా. ఇంక వాడికి ఇచ్చేస్తే లక్కీ గాడికి తింటాడు. మరి ఇవి ఏమైనా పాలల్లో కూడా వేస్తారా? నాకైతే తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా. అంటే మా కుక్కలకి మేము పెడిగ్రీలు పెట్టలేదు, ఇడ్లీ పాలు పెరుగన్నం కూడా పెట్టలేదు అసలుకి. ఇడ్లీ పాలు మాత్రమే మా కుక్కలకి పెట్టింది. మరి వీటికేంటో రకరకాల ఫుడ్ వచ్చేసాయి ఇప్పటి కుక్కలకి. మరి ఇవి ఎలా పెట్టాలో నాకైతే తెలియదండి. మాకు కుక్క ఇచ్చిన అతనైతే కొంచెం వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు వేయండి, తర్వాత ఇచ్చేసేయండి అన్నారు. అందుకని అలానే ఇస్తున్నా. అప్పుడప్పుడైతే పౌడర్ చేసి పెట్టుకుంటా, ఇంకా చేసి పెట్టుకోవాలా. మామూలుగా అయితే మిక్సీ తిప్పి పౌడర్ చేసి పెట్టేసుకుంటున్నా. ఆ పౌడరు ఒక స్పూన్ తీసుకొని బ్రెడ్ పాలు దీనికి అలవాటు చేశారంట. మరి ముందు ఉంది కదా పెంచిన వాళ్ళు ఉంటారుగా, మరి మాకు ఇచ్చినప్పుడు కూడా చెప్పారు బ్రెడ్ పాలు ఇష్టం దీనికి పెట్టండి అని. అదే పెడుతున్నాం. బ్రెడ్ పాలు కలిపేటప్పుడే ఆ బ్రెడ్ పాలల్లో ఒక స్పూన్ పెడిగ్రీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఏంటి లేవా బయట? సందులో దాంకున్నాయా? మరి ఉన్నట్టుండి బయటికి తరిమేస్తాయి ఉంటాయా? అక్కడ గేట్ క్లోజ్ చేయలేదుగా, మరి ఆ కొంచెం కూడా క్లోజ్ చేయి అయితే. చూడు అప్పుడే ఎలా పూసుకుందో మట్టి. అయ్యో, ఆ రెడ్ కుక్క ఉంది కదా, ఆ రెడ్ కుక్క ఈ కుక్క పిల్లలకి డాడీ అండి, డాడీ. అవి మళ్ళీ మళ్ళీ లోపలికే వస్తున్నాయి. ఇన్ని రోజులు అలవాటు అయింది కదా. చూడండి వదిలేమో లేదో ఎలా పూసుకుందో మురికి. పాపం మా ఆయన అంతా శుద్ధంగా కడుక్కున్నాడు కిందంతా నీట్గా. అవి వచ్చి గబ్బు గబ్బు చేసేస్తాయి అని బాధ.
ఈడి బాధ ఏందో, ఏంది నీ బాధ? తిన్నావు కదా, పెడిగ్రీ తినలేదా నాన్న? తిన్నావా అప్పాలు? ఇంకేంది నాన్న? ఎవరినో పలకరిస్తుంది మా మమ్మీ ఆ కింద కుక్క పిల్లల్ని. అవి వస్తే ఇంకంతే కేకలు పెడుతుంది వాటిని రానీయకుండా ఇది. ఓయబ్బో, పోతల్లో ఓ నాన్నలో. లక్కీ, తిన్నమ్మా అప్పాలు? అప్పాలు తిన్నావా? ఓ తల్ల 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 తల్ల.
రా అయితే ఈరోజు వేరే చోటకి తీసుకెళ్తున్నారు, వేరే ఇంటికి, రేపు ఉంటుంది. ఇందాక వేరే వాళ్ళు తీసుకెళ్లారన్నా.
ఓయ్ ఓంది.
ఆ, ఆ.
ఓం నమ శివాయ.
రేపు వస్తుంది.
సర్దేస్తే ఒక పని అయ్యిద్ది. మా పింకీకి కూడా పని చెప్తా, ఇద్దండి ఏడే కూర్చొని ఉంది. అమ్మో నేనొక్కటే చేయాలా? చెప్పండి, న్యాయం చెప్పండి. నేను తినే అంత కూరకి ఈ పనంతా నేనే చేయాలా? చెప్పండి చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే మా పింకీకి కరివేపాకు కొత్తిమీర ఒలిచే పని, కూరగాయలు సర్దాక వచ్చిన చెత్త తీసి నీటికి చిమ్మే పని చెప్తా కదా పింకీ. ఇద్దో పింకీ, కరివేపాకు డబ్బా ఏమో అక్కడ ఉంది, తీసుకురా, గూట్లో ఉంది, తెచ్చుకోపో. అంతా ఒలిచి పెట్టుకో, తర్వాత తీద్దు. అడ్డం వస్తుంది చూడండి వీడియో. ఏమనాలి పింకీని? గంగా నీ ఉరుకులే రాగంగా, నా గుండెల మోగంగా, సరిగమలే సాగంగా, మధురిమలో మునగంగా, గంగా నువ్వే నాలో సగభాగంగా, నీ ఉరుకులే రాగంగా, నా గుండెలు మోగంగా, సరిగమలే సాగంగా, నాలో సగభాగంగా. నిమ్మకాయలు, బీరకాయలు, ఇంకా మునక్కాయలు అయితే బాక్స్లో కట్ చేసి పెట్టుకోవాలండి.
అందమైన ప్రేమ రాణి చేయి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే. అందమైన ప్రేమ రాణి లేత బుగ్గపై చిన్న మొటిమ కూడా ముత్యమేలే. చెమట నీరే మంచి గంధం, ఓర చూపే మోక్ష మార్గం, వయసుల సంగీతమే భూమికే భూపాలమే. వయసుల సంగీతమే భూమికే భూపాలమే. ఇవేమో కవర్లోనే ఉంచుతానండి. బెండకాయలు, క్యారెట్లు చెప్పా కదా, ఇవన్నీ కూడా ఒక 2 వారాలు వచ్చేలాగే చూసుకుంటానండి. మొత్తం 350 రూపాయలు అయింది. మనం అసలే పిసినార్లం, పిసినారితనం ఎక్కువ మనకి. ఎంతైనా ప్రదీప్ భార్య పిసినారిదే. అంతేనండి. సాయి మా పింకీ అయితే హెల్ప్ చేసిద్దండి. కొంచెం స్క్రీన్ మీద తీసేనాను, ఇంటూ మార్క్ నొక్కు. చాకీ నాన్న ఇక్కడ ఉంది. మా పింకీ అయితే నాకు కూరగాయలు సర్దేటప్పుడు హెల్ప్ చేసిద్ది. అంటే మొత్తం ఎక్కువ పని చెప్పనులేండి, కొత్తిమీర కరివేపాకు కొంచెం ఒలిచే పని చెప్తా అంతే, ఇంకా అంతకంటే ఏం చెప్పను. మా పింకీ అసలు చెయ్యదు. మా తేజుగాడు అనుకోండి చేస్తాడు, వాడు ఏది చెప్పినా చేస్తాడు పాపం. చేయాలండి, మదర్కి హెల్ప్ చేయాలి. చేయకపోతే ఎలా చెప్పండి? నేర్పించాలి పిల్లలకి. నేర్పించకుండా ఉంటే ఎలా? రేపటి రోజున చిన్న పనులు కూడా చేసుకోకుండా ఒకరి మీద ఆధారపడతారనమాట. ఇంటికి వచ్చిన పార్ట్నర్ మీద, లైఫ్ పార్ట్నర్ వస్తారు కదా, వాళ్ళ మీద ఆధారపడతారు. మంచినీళ్ళు అందుకోవాలన్నా, చిన్న కంచం తీసుకోవాలన్నా, అన్నం వడ్డించుకోవాలన్నా అన్నీ ఆధారపడతారు. అది మనం నేర్పించేదే అవుతుంది.
అందుకే వాళ్ళు మొహం నల్లగా పెట్టుకున్నా నాకెందుకు చెప్పండి. మా పింకీ మొహం నల్లగా పెడితే నాకెందుకు, ఏడిస్తే నాకెందుకు. అందుకే రోజులో చిన్న చిన్న 2-3 పనులన్నా చెప్తాం, చెయ్యదు. మా తేజునే నయ్యం, మగపిల్లోడైనా ఇష్టంగా చేస్తాడు. పాపం మా మమ్మీకే కదా చేసేది అనుకుంటాడు వాడు. ఏ రోజు కూడా అండి మా తేజు అయితే మొహం నల్లగా పెట్టలేదు, ఏడవలేదు. వాడికై వాడే 3 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే నాకు పని చేసేవాడు. లేచి నడుస్తూ ఉంటారు చూడండి 2 ఇయర్స్, ఆ టైం నుంచే నాకు చిన్న చిన్న హెల్పులు చేసేవాడు. నేను వంటింట్లో కానీ ఏ చిన్నదైనా కానీ వాడే చేసేవాడు. అలా అలవాటైపోయి వాడు హ్యాపీగానే చేస్తాడు. మా పింకీ కొంచెం మొహం నల్లగా పెట్టిద్ది అంతే, అయినా చెప్తుంటాం పని. కొత్తిమీర తీసిస్తా ఉండు. కొత్తిమీర అయితే బాగా ఫ్రెష్గా ఉందండి, బాగా ఫ్రెష్గా ఉంది. కానీ ఏం చేస్తాం, తొందరగా పాడైపోయింది, త్వరగా వాడేసేయాలి. అవి తీసి చూడు, కొంచెం విదిలించి పెట్టు దీంట్లో, ఇదో పెట్టు. మళ్ళీ నాకు ఇస్తుంది చూడండి, నేను పని చెప్పా, నాకు పని చెప్పేదేంటి రివర్స్లో నువ్వు, నేను చూపించా ఇలా తీయాలి అని. అలా సినిమాలో నరేష్ యముడికి మొగుడా ఏదో యముడిది సినిమా తీశారుగా, నరేష్ ఇది ఎటుల కడగవలను, ఇది ఎటుల కడగవలను అని చెప్పి అంట్లు అడుగుతుంటే మొత్తం కడిగేసి నరేష్ నీ సంగతి తిందా అని చెప్పి మట్టి తీసుకొని వాటి మీద జల్లుతాడు. అలా ఉంటది. యువతలకు పని చెప్పకూడదు. ఇంతేనండి, పనంతా అయిపోయింది, కూరగాయలు అయిపోయాయి సర్దడం. మా పింకీకే ఇంకా ఈ బ్యాలెన్స్ పని. కొత్తిమీర కరివేపాకు ఒలిచి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టిద్ది. ఇంకా నాకు వంట పని ఉంది కదా, అంట్లయితే తోమేశాను. మా పింకీ వచ్చేసరికి తోమేశాను. మీరేం చేసుకున్నారండి కర్రీస్? నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. నేనైతే ఇద్దండి కర్రీ ఏం చేస్తానంటే ఇప్పుడు బీరకాయ చేస్తా. ఇంకా కవర్లో పెట్టేది ఎందుకు, బీరకాయలు చేస్తా ఈ పూట. అసలే మధ్యాహ్నం కూడా తినలా మనం సరిగ్గా.
బయట కర్రీస్ తెచ్చుకున్నంత టేస్ట్ అనిపించవండి. ఇంకా అందుకని ఈ పూట బీరకాయలు చేసేస్తా. ఒక బీరకాయ ఉంచుతా రేపు పప్పులోకి. ఇంకా మిగతా ఈ మూడు మాత్రం కర్రీ ఇప్పుడు చేసేస్తాను, సరిపోతుంది. ఇంకా మునక్కాయలు అన్నీ కూడా మనం చూసుకొని చూసుకొని వాడుకోవచ్చండి. అవి కొంచెం అవి కొంచెం తగ్గిస్తూ వచ్చామంటే ఇంకొక 3 రోజులు 4 రోజులు ఎక్కువే వస్తాయి కూరగాయలు. అట్లా నేను ఇవి ఒక 10 రోజులు 2 వారాలు ఖచ్చితంగా తెచ్చుకుంటా. అయిపోయిందా? అయిపోయిందండి. ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. Bye అండి.